రైట్ హాయ్ అండి ఈరోజు మనం సి ప్రోగ్రామింగ్లో నెక్స్ట్ టాపిక్ ఆపరేటర్స్ అనే టాపిక్ని డిస్కస్ చేస్తాం ఆపరేటర్స్ సో వాట్ ఈస్ ద యూజ్ ఆఫ్ ఆపరేటర్ అసలు ఆపరేటర్స్ యూజ్ ఏంటి సీఈ ప్రోగ్రామ్లో సపోజ్ మన టార్గెట్ ఏంటి రైటింగ్ ఏ ప్రోగ్రామ్ టార్గెట్ ఏంటి ఒక ఇన్పుట్ ఇస్తున్నాం మనకు ఒక అవుట్పుట్ రావాలి టు గెట్ మన అవుట్పుట్ అంటే ఒక అవుట్పుట్ రావాలంటే వీ నీట్ టు పర్ఫామ్ సమ్ ఆపరేషన్స్ కొన్ని ఆపరేషన్స్ను పర్ఫామ్ చేయాలి ఆపరేషన్స్ని పర్ఫామ్ చేస్తే మనకు ఒక అవుట్పుట్ వస్తుంది ఆ ఆపరేషన్స్ని పర్ఫామ్ చేయాలంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆపరేటర్స్ని మనం వాడుకోవాలి సో వాట్ ఈస్ యూజ్ ఆఫ్ ఆపరేటర్స్ అంటే టు గెట్ టు యూస్ సమ్ ఆపరేషన్స్ వే నీడ్ టు యూస్ సమ్ ఆపరేటర్స్ సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆపరేటర్స్ ఆర్ దగ్గర ఈ ప్రోగ్రామ్ చాలా నెంబర్ ఆఫ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆపరేటర్స్ ఉంటాయి ఫస్ట్ వచ్చేసి అయుక్మేటిక్ ఆపరేటర్స్ सेकेंड रिलेशनल ऑपरेटर्स थर्ड वन लॉजिकल ऑपरेटर्स फोर्थ वन इंक्रीमेंट डिक्रीमेंट ऑपरेटर्स इंक्रीमेंट डिक्रीमेंट ऑपरेटर्स फिफ्थ वन असाइनमेंट ऑपरेटर्स 6th one bitwise operators so these are the main different types of operators are there so we have condition 7th uh, conditional operators are there and some special operators are also there so totally eight different types of operators arithmetic operators relational operators logical operators ఇంక్రిమెంట్ డిక్రిమెంట్ ఆపరేటర్స్ అసైన్మెంట్ ఆపరేటర్స్ బిట్వైజ్ ఆపరేటర్స్ కండిషనల్ ఆపరేటర్స్ అండ్ ఎయిత్ వన్ ఈస్ స్పెషల్ ఆపరేటర్స్ సో వీ డిస్కస్ అంటే ప్రతి ఒక్క ఆపరేటర్ని వీ హైట్ ఏ ప్రోగ్రామ్తో మనం డిస్కస్ చేద్దాం ఓకేనా ఫస్ట్ ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఈస్ అరిథ్మెటిక్ ఆపరేటర్స్ సో వాట్ ఈస్ అరిథమెట్ వాట్ ఆర్ దెంట్ టైప్స్ ఆఫ్ అరిథమెటిక్ ఆపరేటర్స్ ఏంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అరిథమెటిక్ ఆపరేటర్స్ హౌ టు రైట్ ద ప్రోగ్రామ్ బై యూజింగ్ దోస్ ఆపరేటర్స్ ఈ క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం సో అరిక్ ఆపరేటర్స్ అరిథ్మెటిక్ ఆపరేటర్స్ అరిథ్మెటిక్ ఆపరేటర్స్ యూజ్ చేస్తాం టు పర్ఫార్మ్ సమ్ అరిథ్మెటిక్ ఆపరేషన్స్ అరిథ్మెటిక్ ఆపరేషన్స్ యూస్ చేయడం కోసం వీ హో యూస్ అరిథమెటిక్ ఆపరేటర్స్ అరిథమెటిక్ ఆపరేటర్స్ అంటే ఏంటి వాట్ ఆర్ ద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అరిథమెటిక్ ఆపరేటర్స్ ఫస్ట్ వన్ వచ్చేసి అరిథ్మెటిక్ అడిషన్ అరిథమెటిక్ అడిషన్ that means plus arithmetic subtraction subtraction minus arithmetic multiplication under multiplication arithmetic division division arithmetic modulus and a percentage సో దీస్ ఆర్ ద ఫైవ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అరిథమెటిక్ ఆపరేటర్స్ సో అరిథమెటిక్ అడిషన్ అంటే మనకు తెలుసు అవు టు యాడ్ టూ నెంబర్స్ టూ నెంబర్స్ని ఇలా యూజ్ చేస్తాం ఈ అడిషన్ అనేది రక రకరకాల మార్గంలో మనం వాడుకోవచ్చు సమ్టైమ్స్ వీ కెన్ కాల్ దట్ ఈస్ డిఫరెంట్ అరిథమెటిక్ అడిషన్ అనవచ్చు దాన్ని ప్రీ ఇంక్రిమెంట్ అనవచ్చు పోస్ట్ ఇంక్రిమెంట్ అనవచ్చు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది బట్ వాట్ ఈస్ ఎగ్జాక్ట్లీ అరిథమెటిక్ అడిషన్ అరిథమెటిక్ అడిషన్ సబ్ట్రాక్షన్ మల్టిప్లికేషన్ డివిజన్ మాడ్యులస్ అంటే ఎగ్జాక్ట్లీ వాట్ ఈస్ దట్ ఎగ్జాక్ట్లీ వాట్ ఈస్ దట్ అంటే అరిథ్మెటిక్ అడిషన్ మీన్స్ ఇట్ ఇట్ సారీ అరిథ్మెటిక్ ఆపరేషన్స్ కెన్ బి యూజ్డ్ బిట్వీన్ టూ అప్పర్ రెండు అప్పర్ మధ్యలో అడిషన్ సబ్ట్రాక్షన్ మల్టిప్లికేషన్ డివిజన్ మాడ్యులర్స్ని యూజ్ చేస్తే దెన్ వీ కెన్ కాల్ దట్ ఈస్ అరిథ్మెటిక్ ఆపరేషన్ అరిథ్మెటిక్ ఆపరేషన్ అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఈజ్ ఎన్ అపర్ హ్యాండ్ అపర్ హ్యాండ్ బీ ఈజ్ వన్ అపర్ హ్యాండ్ ఏ ఈజ్ వన్ అపర్ హ్యాండ్ బి ఈజ్ వన్ అపర్ హ్యాండ్ ఇఫ్ యూ హ్యావ్ టు యూజ్ ప్లస్ మధ్యలో యూజ్ చేసామనుకోండి ఏ ప్లస్ బి అంటే అడిషన్ అన్నట్టు ఏ అండ్ బి మనం యాడ్ చేస్తున్నాం సో అరిథ్మెటిక్ అడిషన్ సో ఇది దిస్ ఈజ్ కాల్డ్ అస్ అరిథ్మెటిక్ అడిషన్ అంటాం దీన్ని అంటే రెండు నంబర్స్ని యాడ్ చేస్తున్నాం ఏ మైనస్ బి మల్ డివిజన్ సారీ సబ్ట్రాక్షన్ చేస్తున్నాం మల్టిప్లికేషన్ డివిజన్ అండ్ మాడిటర్స్ సో ఇది ఎలా చేస్తాం అంటే అరిథ్మెటిక్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం ఎగ్జాంపుల్ చూసి వాట్ ఈస్ అరిథ్మెటిక్ అడిషన్ ఏంటి అరిథ్మెటిక్ సబ్ట్రాక్షన్ ఏంటి అరిథ్మెటిక్ మల్టిప్లికేషన్ ఏంటి అరిథ్మెటిక్ డివిజన్ ఏంటి మాడ్యులస్ ఏంటి మాడ్యులస్ క్యాలిక్యులేట్ చేయడానికి ఏమైనా రూల్స్ ఉంటాయా అనేది వన్ బై వన్ ఒక్కొక్క ఎగ్జాంపుల్ తోటి డిస్కస్ చేద్దాం సో ఫస్ట్ సపోజ్ ప్రోగ్రామ్ రాసినప్పుడు మనం ఇన్పుట్స్ ఇస్తున్నాం ఇన్పుట్ ఫస్ట్ ఒక ప్రోగ్రామ్ రాసాం ఏ కమా బి వ్యాలీ చేసినా మనం ఎంటర్ చేస్తున్నాం ఏ వచ్చేసి టెన్ అన్నాం బి వచ్చేసి ఫైవ్ అన్నాం ఏ వచ్చేసి టెన్ అన్నాం బి వచ్చేసి ఫైవ్ అన్నాం అప్పుడు ఏ ప్లస్ బి ఏంటి సింప్లీ ఏ ప్లస్ బి అన్నకు అవుట్పుట్ ఏం రావాలి అరిథమెటిక్ అడిషన్ ఏం వస్తుంది ఫిఫ్టీన్ వస్తుంది రైట్ సో ఏ మైనస్ బి అయితే టెన్ మైనస్ ఫైవ్ అంటే ఫైవ్ వస్తుంది అదంతా తెలుసు రైట్ ఏ ఇంటూ బి అంటే టెన్ ఇంటూ ఫైవ్ ఈజ్ ఫిఫ్టీ ఏ బై బి అంటే వాట్ ఈజ్ వాట్ ఈస్ ద డివిజన్ డివిజన్ ఈజ్ టూ వాట్ ఈస్ ఏ మాడ్యులస్ బి ఏ మాడ్యులస్ బి అంటే ఏంటంటే ఏని బితో డివైడ్ చేశాక వచ్చే రిమైండర్ని మాడ్యులస్ అంటారు ఏ మాడ్యులస్ అంటే పర్సంటేజ్ కాదండి రిమైండర్ సో ఇఫ్ ఆర్ డివైడింగ్ ఏ విత్ బి రిమైండర్ని డివైడ్ చేసినప్పుడు అంటే టెన్ పర్సెంటాయి ఫైవ్ ఇప్పుడు టెన్ అని ఫైవ్తో డివిజన్ చేస్తున్నాడు ఫైవ్ టూ జా టెన్ సీ ఫైవ్ టూ జా టెన్ సో వాట్ ఇస్ ద రిమైండర్ జీరో ఇది ఆన్సర్ ఏం ఆర్డినెన్స్ అంటాం నేను ఇది ఒక టైప్ ఆఫ్ ఇన్పుట్ ఒక టైప్ ఆఫ్ ఇన్పుట్ సో అవుట్ ఇది ఇలా ఇన్పుట్ ఇస్తే మనకు అవుట్పుట్ ఇలా వస్తుంది ఇలా వస్తాయి అవుట్పుట్స్ రైట్ ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం ఇంకో ఎగ్జాంపుల్ చూసి ఆ ఎగ్జాంపుల్కి ఎలా ఎలా అనుకుంటాం ఇంకో ఎగ్జాంపుల్ ఏ ఈజ్ ఈక్వల్ టు టెన్ బిఈక్వల్ టు ఫైవ్ అంటే మనం సింపుల్గా చేసేసాం అయిపోయింది సపోజ్ ఏ ఈజ్ ఈక్వల్ టు థర్టీ వన్ ఏ ఈజ్ ఈక్వల్ టు థర్టీ వన్ బి ఈజ్ ఈక్వల్ టు థర్టీ అన్నాను సో అందరికీ తెలుసు ఏ ప్లస్ బి అంటే సిక్స్టీ వన్ ఏ మైనస్ బి అంటే వన్ వాట్ ఈజ్ ఏ ఇంటూ బి థర్టీ వన్ ఇంటూ థర్టీ ఎంత థర్టీ వన్ జీరో జీరో థర్టీ వన్ త్రీ నైంటీ త్రీ ఏ మాడ్యులర్స్ బి ఏ మాడ్యులర్స్ బి అంటే ఏంటి థర్టీ వన్ సారీ ఏ మాడ్యులర్స్ b కాబట్టి థర్టీ థర్టీ వన్స్ థర్టీ వన్ సో ఇక్కడ ఈ వన్ దిస్ వన్ ఇస్ డివిజన్ అండ్ దిస్ వన్ ఇస్ ఈ వన్ వచ్చేసి రిమైండర్ అర్థమైంది అండి ఇది సింపుల్ ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ మనం ఇది రాసిన తర్వాత వీటన్నిటి ప్రోగ్రామ్స్ మనం ఎగ్జిక్యూట్ చేసి కూడా చూద్దాం ఎగ్జిక్యూట్ చేస్తే ఇలాగే వస్తాయా రాదా అనేది చూద్దాం మనం సో ఇప్పుడు ఇంకొక ఇన్పుట్ ఇంకొక ఇన్పుట్ ఇద్దాం ఇంకో రకమైన ఇన్పుట్ ఇంకో రకమైన ఇన్పుట్ ఇద్దాం సేమ్ ఏ ఈజ్ ఈక్వల్ థర్టీ వన్ ఈక్వల్ థర్టీ తీసుకున్నాం కదా అలా కాకుండా ఏఈ ఈక్వల్ టు థర్టీ తీసుకున్నాం బీఈజ్ ఈక్వల్ టు థర్టీ వన్ అని తీసుకున్నాం అప్పుడు ఏ ప్లస్ బి సేమ్ థర్టీ వన్ ప్లస్ థర్టీ సిక్స్టీ వన్ వస్తుంది ఏ మైనస్ బి వచ్చేసి మైనస్ వన్ వస్తుంది ఏంటూ బి సేమ్ నైన్ థర్టీ వస్తుంది సేమ్ యాజ్ యూజువల్లీ ఏ డివిజన్ బి ఏం వస్తుంది ఏ డివిజన్ బి అంటే థర్టీని మనం డివైడ్ చేస్తున్నాం థర్టీ వన్ తోటి చేయొచ్చా చేయరాదు పాయింట్ సంథింగ్ వస్తుంది కానీ ఇక్కడ ఇంటీజర్ వాల్యూస్ కాబట్టి పాయింట్ తర్వాత వచ్చిన వాల్యూని యాక్సెప్ట్ చేయదు పాయింట్ తర్వాత వచ్చిన వాల్యూని యాక్సెప్ట్ చేయదు సో ఏ బై బి అంటే సింప్లీ జీరో యాక్సెప్ట్ చేయదు కాబట్టి మరి ఏ పర్సంటేజ్ బి ఆల్రెడీ మనం యాక్సెప్ట్ చేయట్లేదు మరి ఏ పర్సంటేజ్ బిఏ వస్తుందంటే వెరీ గుడ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇఫ్ వి ఆర్ రిమైండింగ్ విత్ స్మాలెస్ట్ ఎలిమెంట్ అండ్ స్మాల్ ఫస్ట్ ఏ అనేది స్మాలెస్ట్ ఎలిమెంట్ ఉంది బీ కంటే బీ కంటే ఏ అనేది స్మాలెస్ట్ ఎలిమెంట్ ఉంది అనుకున్నా ఆ స్మాలెస్ట్ ఎలిమెంటే ఆన్సర్ అంటే ఏ పర్సెంటేజ్ బి ఈజ్ ఈక్వల్ టు థర్టీ సేమ్ లైక్ ఏ ఈజ్ ఈక్వల్ టు త్రీ బి ఈజ్ ఈక్వల్ టు ఫోర్ వాట్ ఈజ్ ఏ పర్సెంటేజ్ త్రీ సారీ ఏ పర్సెంటేజ్ బి త్రీ పర్సెంట్ పర్సెంటేజ్ ఫోర్ త్రీ పర్సెంటేజ్ ఇక త్రీ అనేది ఫోర్ కంటే చిన్నది కాబట్టి ఆన్సర్ త్రీ అరిమైండర్ సపోజ్ ఏ ఈజ్ ఈక్వల్ టు లెవెన్ బిఈ ఈక్వల్ టు నైన్ హండ్రెడ్ ఏ పర్సెంట్ పర్సెంటేజ్ బి అంటే లెవెన్ డైరెక్ట్లీ సో ఫస్ట్ ఎలిమెంట్ ఈస్ ద ఆన్సర్ రైట్ సో ఇది ఇన్ అరిథమేటిక్ ఆపరేటర్స్ ఓకే సో నెక్స్ట్ క్లాస్లో ఈ ప్రోగ్రామ్ దీనికి ఎగ్జిక్యూషన్ ఎలా చేయాలో చూద్దాం రైట్ అండి